ఆయన ఉగ్రత ఎలా ఉంటుందో సొదొమ గొమొర్రా పట్టణాల కోసం మీకు తెలిసిందే. పెద్ద పెద్ద పట్టణాలు, ఇలాంటి పెద్ద రెండు పట్టణాలు కాలి బూడిద మసైపోయి దేవుని కోపానికి. ఆకాశం నుంచి డైరెక్ట్గా పడ్డది అగ్ని. దెబ్బకు పిల్ల చెల్ల ఈ కాలి బూడిద మసైపోయారు. అలా ఉంటుంది ఆయన ఉగ్రత. అలాంటి ఉగ్రత పడుతున్న సమయంలో ఒక్క మోసే, ఒక్క సాత్వికుడు, ఒక్క సాత్వికం ఉగ్రతను ఆపేసింది. నిజంగా అండి, ఒక్కసారి నా రిక్వెస్ట్ ఏంటంటే సాత్వికాన్ని ఒక్కసారి ఉపయోగించండి జీవితంలో. సంబరపడిపోతాడండి నిజంగా దేవుడు, ఆనందపడిపోతాడు. నీకోసం ఏదైనా చేసేయగలడు. ఎందుకంటే ఆయన సొంత కుమారుని ఇచ్చేసాడు ఆయన మన కోసం.